లుక్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి bro. Thaman B G M super bro. Thaman B G M super bro.
Fan boy Sujeeth ఎలా తీశాడు మూవీ?
బాగానే చేశాడు బ్రో. నెంబర్ వన్ బ్రో. పైకి వెళ్ళిపోదు బ్రో. టాప్ బ్రో. అందరి స్థాయి అన్ని స్థాయిలకు అర్థమైంది బ్రో. బ్రో అందరి స్థాయి వాళ్ళకి అర్థమైపోద్ది
Sujeeth డైరెక్షన్.
బ్రో. అన్ని మైనస్ పట్టుకుంటే
Sujeeth
పక్కా అనాలన్న, పక్కా అనాలి. మీరే చూస్తారు.
ఎలా అనిపించింది థియేటర్ లో OG song చూడటం?
OG song super అన్న. బీజిఎం తమన్ బీజిఎం సూపర్ అన్న. Thaman B G M super. Pawan Kalyan number one.
Okay
Thaman గురించి చెప్పక్కర్లా, బీజిఎం సూపర్ కొడతాడు. ఈ బాధ ఏం లేదన్న. ఓజీ మొత్తం సినిమా రిలీజ్ అయినాక చూడండి అన్న.
ఓకే.
సినిమా రిలీజ్ అయినాక చూడండి అన్న. రిలీజ్ అయినాక చూస్తే హరిహర వీరమల్లు ఉంది కదన్న, కొద్దిగా ట్రోల్స్ వచ్చినాయి. ప్రతి ఒక్కడికి మైనస్ పాయింట్లు అనేవి ఉంటాయి. ఎవడో పక్కా డీటెయిల్గా దింపలేడు. అది బాగానే ఉంది. ఏదో ఒకటి రెండు ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి రెండుకి దానికి పెద్ద పట్టింపు పట్టించుకోకూడదు. ట్రోల్స్ వస్తూ ఉంటాయి. వీరమల్లు బాగానే ఉంది, ఇప్పుడు ఓజీ కూడా బాగానే ఉంటుంది. థియేటర్లోకి వచ్చినా చూడండి అన్న. తర్వాత విషయం తర్వాత.
ఓ హరిహర వీరమల్లుతో వీరమల్లు కొంచెం అటు ఇటు అయింది. ఈ ఓజీతో మళ్ళా కంబ్యాక్ ఇస్తాడా?
ఇస్తాడన్న, పక్కా ఇస్తాడు. కంబ్యాక్ పక్కా ఇస్తాడన్న.
ఒక మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది వింటుంటే ఇది స్క్రీన్ మీద?
కంబ్యాక్ పక్కా ఇస్తాడు. బీజిఎం సూపర్ అన్న, ఉద్దేశాడు అంతే. సూపర్ పక్కా చింపేశాడు.
తమను మ్యూజిక్ చూసుకుంటే తమన్ మ్యూజిక్ చూసుకుంటే ఎలా అనిపించింది స్క్రీన్ లో? అంటే ఎప్పుడైనా సరే ఏం తాక్కొట్టాడ్రా ఏం తాక్కొట్టాడ్రా అంటారు కదా, ఇప్పుడు అసలు ఎలా అనిపిస్తుంది?
స్క్రీన్ <laughs>
అసలు లోపల ఉంటుంటే అసలు చెవులు మొత్తం పగిలిపోతున్నాయి.
అవునన్న, సూపర్ అన్న, మైండ్ బ్లోయింగ్ అన్న.
మీకు ఎలా అనిపించింది? అది
సూపర్ బ్లాక్ బస్టర్ అయిద్ది అనుకుంటున్నా సినిమా మాత్రం. ఓజీ సినిమా మాత్రం కంబ్యాక్ పక్కా ఇస్తాడు తమన్ మరియు pawan kalyan కూడా. సూపర్ అన్న, ఎక్సలెంట్ అన్న. ఓకేనా?
హరిహర వీరమల్లుకు వచ్చినంత హైపే ఓజీకి కూడా వస్తుంది, కానీ హరిహర వీరమల్లు వచ్చిన మైనస్లే దీనికి కూడా వస్తాయనేసి అనుకుంటున్నారా ఏమన్నా?
మైనస్ లాంటి ఎవరికైనా వస్తాయి అన్న. తర్వాత తీసిన తర్వాత అన్న మైనస్ ప్రతి రాజమౌళి లాంటి వాళ్ళకే వస్తాయి అన్న, కాదంటలేదన్న. ఓజీతో బ్యాక్ ఇస్తాడు. అది
సుదీప్ Pawan Kalyan కి వీరాభిమాని, కానీ అలాంటి ఒక వీరాభిమాని Pawan Kalyan తో సినిమా తీయడం అనేది ఒక డ్రీమ్ అనేది అనుకోవచ్చు. ఆ Pawan Kalyan స్క్రీన్ మీద కరెక్ట్ గానే చూపించారా లేకపోతే ఏమన్నా డ్రాప్ బ్యాక్స్ ఏమైనా ఉన్నాయా?
డ్రాప్ బ్యాక్స్ అంటే ఉంటాయి అన్న. కాకపోతే ఏంటంటే మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. మనం చూసేదాన్ని బట్టి మైనస్లే పట్టుకుని సినిమా బాగోలేదు అది ఇది అంటే కుదరదు.
ఓకే.
ఓకేనా? చూసిన తర్వాత మాట్లాడండి. ఓజీ అనేది
హరిహర వీరమల్లు డిసప్పాయింట్ చేసింది, ఓజీ మనం మిమ్మల్ని ఫుల్ఫిల్ చేస్తుందా?
కంబ్యాక్ వచ్చిద్ది అన్న, పక్కా కంబ్యాక్ వచ్చిద్ది.
Okay
థియేటర్లో రిలీజ్ అయినాక కంబ్యాక్ పక్కా వచ్చిద్ది అనుకుంటున్నా.
okay thank you.
Okay, thank you.
చూస్తున్నాడు. తమనన్న కూడా మ్యూజిక్ బాగా ఇచ్చాడు. సో అన్న చూస్తుంటే ఎలా ఉందంటే ఒక సింహం చూసినట్టుంది. సో అన్న అసలు తుఫాను తుఫా మొన్న మోదీ గారు కూడా చెప్పారు కదా, చాలా గ్రేట్ అన్న. అసలు చూస్తుంటే ఆ గ్లిమ్స్ అవన్నీ చూస్తుంటే అసలు పవన్ ఫ్యాన్ గా ఏదో భూమి మీద పుట్టినందుకు ఏదో ఒకటి సాధించాలన్న కసి వస్తుంది అన్న. చాలా చాలా అన్న.
Harihara Veeramallu చాలా నెగిటివ్ ట్రోల్స్ అవన్నీ వచ్చి కదా, దాంతో ఇది ఫుల్ఫిల్ చేస్తుందా?
అన్న మంచి ప- పండ్లున్న చెట్టుకే రాలేస్తారు కదా, పవన్ అన్న అలాంటోడు. సో కాబట్టి హండ్రెడ్ కాదు కదా, దగ్గర దగ్గర థౌసండ్ కొడుతుంది అన్న ఓజీ కంపల్సరీ.
హరిహర వీరమల్లు కూడా ఇదే డైలాగ్ కొట్టారు, థౌసండ్ క్రోర్స్ కొడుతుందని.
లేదన్న, ఇది మాత్రం exact hundred percent two hundred percent చెప్తున్నా, థౌసండ్ క్రోర్స్ మాత్రం యాజ్ దింపేస్తుంది అన్న. అన్న స్టైల్ లుక్ అబ్బా యంగ్ యంగ్ లో ఉన్నాడు అన్న, చాలా గ్రేట్ అసలు. ఈ- ఈ విధంగా అసలు ఇంతవరకు ఇన్ని సినిమాలు వేసాడు కదా, ఏ డైరెక్టర్ కూడా ఇలా చూపించాలి అన్నని. వైల్డ్ ఉన్నాడు అన్న. అన్నని చూసి చాలా ఎక్సైట్ అన్న, చాలా బాగుంది, బాగుంది మ్యూజిక్ బాగుంది. Sujeeth అన్న అసలు ఎక్సలెంట్ ఇచ్చాడు అన్నని, అసలు ఎంగేజ్ లో ఉన్నట్టున్నాడు అన్న ఇప్పటికీ. అన్న గూస్ బంప్స్ అన్న, అసలు గూస్ బంప్స్. తమన్ అయితే మరి అ- అసలు ఎలా కొడుతున్నాడు అంటే మ్యూజిక్ ఒక రేంజ్ లో అన్న. ఈసారి కోలీవుడ్ గా అన్ని అన్నిటికీ తెలుగు టాలీవుడ్ ఏంటో చూపిస్తాను ఈ సినిమాతోని. చాలా బాగుంది అన్న, అన్ని మ్యూజిక్ పరంగా డైరెక్షన్ పరంగా అన్ని విధాలుగా చాలా బాగుంది అన్న, చాలా బాగుంది. Thank you.
ఉన్నది బ్రో.
ఈ అమ్మాయి స్క్రీన్ మీద చూస్తుంటే
చాలా బాగుంది, ఒక ఊపు వచ్చింది, ఆ సాంగ్ వచ్చింది.
స్కోర్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
తమన్ ఎలా కొట్టాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్?
మస్తుంది.
వస్తుంది. హరిహర వీరమల్లు చాలా నెగిటివిటీ వచ్చింది కదా, ఈ మూవీతో ఫుల్ఫిల్ అవుతుంది?
హరిహర వీరమల్లు సాంగ్ కూడా బాగుంది.
కానీ ఒక Pawan Kalyan అభిమాని సినిమా తీస్తే ఎలా ఎలా ఉంటుందో చూపించాడు Sujeeth. Pawan Kalyan సాంగ్స్ అవన్నీ ఎలా స్కోర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ లోపల థియేటర్ విజువల్స్ కానీ మీరు చూసేటప్పుడు ఆ kick ఎలా అనిపించింది?
మాకే ఒక కిక్ వచ్చింది ఎగరాలని.
చాలా బాగుంది బ్రో నిజంగా.
చాలా బాగుంది.
నేను చూస్తే థియేటర్ లో మీరు రచ్చ రచ్చ చేస్తానే ఉన్నారు. రచ్చ రచ్చ అసలు అబ్బాయి కన్నా దారుణంగా డాన్స్ చేస్తున్నారు మీరు. ఎలా అది ఎలా? ఎలా అనిపిస్తుంది చెప్పండి.
చాలా బాగుంది.
మాట్లాడండి ఏదో ఒకటి.
Fan of Pawan Kalyan.
Yeah, okay, thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.